ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. మనస్సును ఆరోగ్యముగా ఉంచుకునేందుకు మధ్య మధ్యలో ఐదు క్షణాలనైనా కేటాయించి మనస్సు యొక్క ఎక్సర్సైజును చేయండి. ఈరోజు దూరదేశి అయిన బాప్దాదా సాకార ప్రపంచంలో రకరకాల దేశాలకు చెందిన తమ పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. బాబాతో పాటు మీ అనాది దేశము కూడా చాలా ప్రియమైనది. ఈరోజు బాప్దాదా పిల్లలందరి ఐదు స్వరూపాలను చూస్తున్నారు. దీనికి గుర్తుగానే ఐదు ముఖాల బ్రహ్మకు కూడా పూజ జరుగుతుంది. బాప్దాదా పిల్లలందరి ఐదు స్వరూపాలను చూస్తున్నారు. మొదటిది అనాది జ్యోతిర్బిందు స్వరూపము. రెండవది ఆది దేవతా స్వరూపము. మూడవది ద్వాపరయుగములో పూజ్య స్వరూపము. నాల్గవది సంగమయుగ బ్రాహ్మణ స్వరూపము. ఐదవది ఫరిష్తా స్వరూపము. ఒక్క క్షణములో ఈ ఐదు స్వరూపాలను అనుభవము చేసుకోగలగాలి. ఈ ఐదు స్వరూపాలు చాలా ప్రియమైనవి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ రూపములో కావాలంటే ఆ రూపములో స్థితులు కాగలగాలి. ఆలోచించగానే అనుభూతిలోనికి వెళ్ళిపోవాలి. దీనినే మనస్సుతో చేసే ఎక్సర్సైజ్ అని అంటారు. ఆదిలో కూడా అనగా సత్యయుగములో కూడా మీరు నడుస్తూ తిరుగుతూ సహజ సిద్ధమైన ఎక్సర్సైజును చేసేవారు. ఇప్పుడు అంతిమ సమయంలో కూడా మనసు ద్వారా ఈ ఐదు స్వరూపాల ఎక్సర్సైజును చేస్తూ ఉండండి. దీని కొరకు సమయాన్ని కేటాయించవలసిన పని లేదు. ఈ ఐదు క్షణాలను ఏ సమయంలోనైనా మీరు చేయవచ్చును. ఎవరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఐదు క్షణాల ఎక్సర్సైజును తప్పక చేయాలి.
ఏ పనిలో ఉన్నా కానీ ఐదు క్షణాల ఈ మనసా ఎక్సర్సైజును చేసినట్లయితే మనస్సు ఎల్లప్పుడూ ఆరోగ్యముగా ఉంటుంది, సరిగ్గా ఉంటుంది. ప్రతి గంటలో ఈ ఐదు క్షణాల ఎక్సర్సైజును తప్పక చేయాలి. మనస్సును బరువుగల మణుగుగా ఎప్పుడూ చేసుకోవద్దు. ఐదు క్షణాల ఎక్సర్సైజును చేస్తూ ఉంటే మీరు పూర్తిగా తేలికగా అయిపోతారు. బ్రాహ్మణులు అన్న మాట గుర్తుకు రావటంతోనే బ్రాహ్మణ జీవితము యొక్క అనుభవంలోనికి రావాలి. ఫరిస్తా అన్నది గుర్తుకు రాగానే పూర్తి డబల్ లైట్ ఫరిస్తాగా అయిపోవాలి. ఒక్క క్షణములో ఈ ఐదు స్వరూపాల అభ్యాసాన్ని చేయగలగాలి. మీరు ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా మనస్సును ఐదు క్షణాలు తిప్పండి. ఈ ఐదు స్వరూపాలలో చుట్టూ తిరిగి రండి. ప్రతి గంటలో ఒకసారి రౌండ్ వేయటము, మళ్ళీ పనిలో పడిపోవటము ఇలా ఉండకూడదు. మధ్య మధ్యలో ఈ మనసా వ్యాయామాన్ని చేస్తూ ఉండాలి. మాస్టర్ సర్వశక్తివంతులైన మీకు అసంభవమన్నది లేనేలేదు. విశ్వ పరివర్తకులైన మీకు కష్టము అన్నది లేనేలేదు. ఒకసారి దృఢ సంకల్పము చేశాక ఎప్పుడూ మాయకు పరవశము కారాదు. పరవశులైన పిల్లల్ని చూస్తే బాబాకు దయ కలుగుతుంది. మీరు ఎప్పటి వరకు మాయకు పరవశమవుతూ ఉంటారు అని డ్రామా ప్రశ్నిస్తుంది. బాప్దాదా ఎల్లప్పుడూ పిల్లలను సంపన్న స్వరూపములో చూడాలనుకుంటున్నారు. బాబాయే మా ప్రపంచము అన్నప్పుడు మీకు ఇంక వేరే ప్రపంచము ఉండనే రాదు. పాత సంస్కారాలే బ్రాహ్మణ జీవితంలో ఎక్కువగా విఘ్నరూపముగా అవుతాయి. పురుషార్థములో ఏదైనా పొరపాటు జరిగితే దాని నుండి పాఠాన్ని నేర్చుకోండి. మరలా ఆ పొరపాటు దొర్లకుండా పరిశీలించుకోండి. అప్పుడే ఉన్నతి జరుగుతుంది. దీని కొరకు మీకు మీరే మంచిగా రియలైజేషన్ చేసుకోవాలి. మాయ చాలా చతురమైనది. మాయ చాలా చతురమైనది. మీలో ఏ శక్తి తక్కువగా ఉందో మరలా ఆ శక్తిని ఉపయోగించవలసిన సందర్భాన్ని ఏర్పరచుతుంది. ప్రతిసారి మాయ కొత్త కొత్త రూపాన్ని మార్చుకుని వస్తుంది.
పరిస్థితి, సందర్భము, వ్యక్తులు అన్నీ పాతవే, కానీ మాయ వచ్చే రూపాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. మాయ ఎప్పుడూ మీ వద్దకు పాత రూపములో రాదు, కొత్త కొత్త రూపములో వస్తుంది. మాయ కూడా మెరుగు పెట్టుకొని వస్తుంది. దీని కొరకు పరిశీలనా శక్తి అవసరము మరియు సత్యమైన మనస్సును కూడా కలిగి ఉండాలి. సత్యమైన మనస్సును చూసి సాహెబ్ అయిన శివబాబా సంతోషిస్తారు. సత్యమైన మనస్సుతో పాటు బుద్ధి లైన్ ఎల్లప్పుడూ స్పష్టముగా ఉండాలి. లైనులో ఎప్పుడూ ఎటువంటి అంతరాయాలు ఉండకూడదు. కటాఫ్లు కూడా ఉండకూడదు. అవసరమైన సమయంలో బాప్దాదా అదనపు శక్తిని ఇవ్వాలనుకుంటారు, ఆశీర్వాదాలను ఇవ్వాలనుకుంటారు. మరి ఆ టైంలో మీ బుద్ధి లైన్ క్లియర్గా లేనట్లయితే బాబా నుండి శక్తి, ఆశీర్వాదాలు లభించవు. బాబా దాత, సాగరుడు. ఏది కావాలంటే దానిని ఎంతగా తీసుకోవాలంటే అంతగా తీసుకోండి. బాప్దాదా భండారీకి ఎటువంటి తాళము లేదు, కాపలాదారుడు లేడు. బాబా అని అనగానే అన్ని శక్తులు, ఆశీర్వాదాలు హాజరైపోతాయి. సత్యమైన మనస్సు, స్వచ్ఛమైన హృదయము ఉండాలి. ఎప్పుడూ బాబా వద్ద మీ చతురతను ఉపయోగించవద్దు. సదా బాబా యొక్క ప్రపంచములో ఉండేవారికి, సదా ప్రతి అడుగులో బాబాను అనుసరించేవారికి, సదా విజయులము, విజయులుగా అవుతాము మరియు విజయులుగానే ఉంటాము అనే నిశ్చయము మరియు నశాలో ఉండేవారికి, ప్రియాతి ప్రియమైన పిల్లలందరికీ బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: ప్రతి క్షణములోని ప్రతి సంకల్పము యొక్క మహత్యాన్ని తెలుసుకుని జమా ఖాతాను నిండుగా చేసుకునే సమర్థ ఆత్మాభవ. స్లోగన్: ప్రతి మాట, ప్రతి కర్మ యొక్క అలౌకికతయే పవిత్రత. సాధారణతను అలౌకికతలోనికి పరివర్తన చేయండి. ఓం శాంతి.